నమస్కారం అండి.
రామ్మా రా.
ఎలా ఉన్నారు? రాత్రి బాగా నిద్ర పట్టిందా?
రాత్రి బాగానే నిద్రపోయారమ్మా.
ఎంత విశ్రాంతి తీసుకుంటే అంత మంచిది. మందు తాగండి. ఏమండి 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 ఏమండి,
ఏమండి
ముందు ఆవిడ తీసుకెళ్ళండి.
ఇదిగోండి.
ఇలా రామ్మా, ఇలా రా. ఏడవకమ్మా.
I'm sorry.
Doctor గారు.
డాక్టర్ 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 చూడండి,
ఇంజెక్షన్.
ఇదిగోండి డాక్టర్.
కంగ్రాచులేషన్స్ రాధ, నా మర్యాద నిలబెట్టావు. నూటికో కోటికో ఏ ఒక్కరి మీదనో నువ్వు చేసిన ట్రీట్మెంట్ పనిచేస్తుంది. అసలు నీకు ఆలోచన ఎలా వచ్చింది?
ఒకప్పుడు నా స్నేహితురాలు తల్లి ఒక హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుండేది. ఇలాంటి సమయాల్లో హృదయ స్పందన కలిగిస్తే మళ్ళీ బ్రతకొచ్చని ఆవిడ చెప్పిన మాట ఇప్పుడు గుర్తుకొచ్చింది డాక్టర్.
ఏమైనా ఆయన అదృష్టవంతుడు.
డాక్టర్, ఈయన భార్య.
She will be all right. శ్రోత పడిపోయారు. Come on.
Good morning sir.
Good morning Radhamma. లోపలికి రమ్మా. నీ దయ వల్ల మళ్ళీ సూర్యోదయం చూడగలుగుతున్నానమ్మా.
మీరు పెద్దవారు, దండం పెట్టకూడదు.
పెద్దవాడినేనమ్మా, కానీ నువ్వు దేవత అమ్మా. నాకు పునర్జన్మను ప్రసాదించిన దేవత అమ్మా. తల్లి రుణం తీర్చుకోవచ్చు, తండ్రి రుణం తీర్చుకోవచ్చు, నీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కాకుండా ఉందమ్మా. చూడమ్మా, భగవంతుడి ప్రపంచంలో ఒక మనిషికి కావలసిన ఆస్తి అంతస్తు అన్నీ ఇచ్చాడమ్మా. కానీ నువ్వు అంతరించిపోతున్న ఆయుష్ పెంచి బ్రతికించావమ్మా. నీకేం కావాలో చెప్పమ్మా, నా సర్వస్వం నీకు అర్పిస్తానమ్మా. కన్న బిడ్డల కన్నా ఎక్కువగా చూసుకుంటాను. చెప్పమ్మా, చెప్పు.
నాకేమీ వద్దు సార్. మీరేదైనా ఇవ్వగల గొప్పవారని నేను మీకు సేవ చేయలేదు. ఒక మామూలు నర్సుగా నాకు చేతనైంది నేను చేశాను. మీ అదృష్టం కొద్దీ మీరు బ్రతికారు. అదే నర్సుగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీ మనసుకు ఏ విధమైన ఉద్వేగాన్ని రానివ్వకండి. ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోండి.
అమ్మా రాధ.
అమ్మా.
తీసుకో అమ్మా. అన్ని ఐశ్వర్యాలని మించింది ఐదోతనం. ఏది కాదన్నా ఏ ఆడది దీన్ని కాదనలేదు, కాదనకూడదు.
అలాగేనమ్మా. పసుపు కుంకుమలకున్న విలువ, మాంగళ్య బంధానుకున్న మహిమ నాకు తెలుసు. తీసుకుంటారమ్మా, తీసుకుంటాను. అమ్మా, ఏమిటి పని? అపచారం
కాదమ్మా, ఆరాధన. ఈ Moodu Mulla Bandam ఏర్పడ్డ నాటి నుంచి అది కలకాలం నిలవాలని ఏ తల్లికి నోములు నోచాను, ఈ మాంగళ్యం కళకళ్లాడుతూ ఉండాలని ఏ దేవతను ఆరాధించాను, ఆ తల్లే నీ రూపంలో వచ్చి తెగిపోయిన బంధాన్ని జారిపోకుండా తిరిగి ముడివేసిందమ్మా. వెళ్ళమ్మా, కన్నుల పండుగ దీన్ని కట్టుకుని కనపడు.
శాంత.
అయ్యయ్యో, మీరు లేచొచ్చారేమిటండి?
నేను తీర్చుకోలేని రుణం నువ్వు తీర్చుకున్నావు శాంత.
లేదండి, ఆ అమ్మాయి రుణం ఇంతటితో తీరేది కాదు. బంగారు తల్లెల్లే ఉన్నావమ్మా. ఏది ఒకసారి అటు తిరుగు.
అమ్మా, ఇదేమిటమ్మా?
మా ముచ్చటమ్మా.
అది కాదమ్మా.
నాకు నీలాంటి ఆడపిల్ల లేని కొరత ఇలా తీర్చుకుంటున్నానమ్మా. నీకు అమ్మ అనిపించుకునే అర్హత నాకు లేదంటే చెప్పు.
అంత మాట అనకమ్మా. ఇంతకాలం మా అమ్మని కనీసం ఫోటోలో చూసుకునే భాగ్యం కూడా నాకు లేకపోయింది. ఇప్పుడు అది మీలో చూసుకుంటున్నానమ్మా.
పసుపు కుంకాలతో నూరేళ్లు చల్లగా వర్ధిల్లు తల్లి.
వెళ్ళొస్తానమ్మా.
అలాగే.
డాక్టర్, నిజంగా మీకు ఇలాంటి సిస్టర్?
నో, I mean అంతకంటే ఎక్కువ. రాధ మా నర్సింగ్ హోమ్లో ఉండడం నిజంగా మా అదృష్టం.
మురళి, ఏమిటలా చూస్తున్నావు?
ఎంత అందంగా ఉన్నావు రాధ నువ్వు. అచ్చం పెళ్లి కూతుర్లా ఉన్నావు. ఎంత ముద్దొస్తున్నావో తెలుసా? రాధా, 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 ఏంటి అలా ఉండిపోయావు?
ఏం లేదు మురళి, ఏం లేదు. నీకు అన్నం ఉండాలి కదా, ఉండు.
చీర చాలా బాగుందమ్మా, ఎంత కొన్నావు?
ఎవరో ఇచ్చుంటారులే అచ్చమ్మ గారు.
ఎందుకెవరో పుచ్చుకునేవాళ్ళు ఉంటే రాధలాంటి ఆడపిల్లకి ఇచ్చేవాళ్లే కరువా.
నిన్నగాక మొన్న ఉద్యోగంలో చేరి అంత పెద్ద చీర ఖరీదైన హారం కొనటం మాటలా?
ఇది ఎక్కడ విడ్డూరమ్మా, లోకం కోసమైనా అద్దుల్లో ఉండక్కర్లే. మా కాలంలో ఇలా కాదమ్మా.